పాస్బుక్లో జియో ట్యాగింగ్తో ల్యాండ్ మ్యాపులు పెట్టి అడ్వాన్స్ సెక్యూరిటీ ఫ్యూచర్స్తో ఫీచర్స్తో క్యూఆర్ కోడ్ పొందుపరిచి పాస్బుక్ ఇచ్చి ఆటోమేటిక్ మ్యూటేషను ప్రోటోకాల్లో భాగంగా ఆటోమేటిక్గా జరిగిపోయే సబ్ డివిజన్ జరిగేట్టుగా వ్యవస్థలోకి మార్పులు తీసుకొచ్చి రియల్ టైం అలర్ట్స్తో మీ భూమి పోర్టల్ను, ఏపీ గవర్నమెంట్ పోర్టల్ను అప్గ్రేడ్ చేసి అప్డేట్ చేసిన ఈ భూ రికార్డులు ఆటోమేటిక్గా మీకు అలర్ట్స్ వచ్చే విధంగా మార్పులు తీసుకొచ్చి దాదాపుగా ఆరు వేల కోట్లకు పైగా ఖర్చు చేసి ఆరు వేల కోట్లకు పైగా ఖర్చు చేస్తూ ఉన్న పథకం ఇది. This program is six thousand crores. ఆరు వేల కోట్లకు పైగా ఖర్చు చేస్తూ ఉన్న పథకం. నలభై వేల మంది ఉద్యోగస్తులు గత నాలుగైదేళ్లుగా వాళ్ళ శ్రమ ఉంది, వాళ్ళ కష్టం ఉంది, టెక్నాలజీ ఉంది, కోట్ల సర్వే రాళ్ళున్నాయి. ఇంత ఎఫర్టు రైతులకు, భూ యజమానులకు ట్యాంపర్ చేయలేని విధంగా పాస్బుక్లు వాళ్ళకి ఇవ్వాలని తపన, తాపత్రయం. అందుకనే పథకం పేరు కూడా భూ హక్కు భూరక్ష స్కీమ్, జగనన్న భూ హక్కు భూరక్ష స్కీమ్. ఒకసారి చంద్రబాబు నాయుడు గారి పాస్బుక్ మన పాస్బుక్ ఒకసారి చూద్దామా? ఇప్పుడు లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అది మన మన హయాంలో పాస్బుక్, ఇది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పాస్, చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఇప్పుడు ఈయన మన ముప్పై లక్షల పాస్బుక్లు వెనక్కి తీసుకుని వెనక్కి తీసుకుని ఆ పాస్బుక్లను ఈయన కలరింగ్ మార్చి మళ్ళీ వెనక్కి రైతులకి ఇస్తా ఉన్న పాస్బుక్లు ఒకసారి చూద్దాం తేడా ఏందని. సేమ్ అయ్యే క్యూఆర్ కోడ్, సేమ్ అదే సేమ్ ఫార్మాట్. చంద్రబాబు నాయుడు హయాది మనది, మన హయాంలో మనం ఇచ్చింది, చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇస్తా ఉండే.
జియో కోఆర్డినేట్స్తో ల్యాండ్ పార్సల్ నెంబరు, జియో కోఆర్డినేట్స్తో ల్యాండ్ మ్యా జియో కోఆర్డినేట్స్తో ల్యాండ్ మ్యాప్ విస్తీర్ణం కూడా తెలుపుతా ఉన్న వివరాలు with geo coordinates with Q R code. ఇంకా చివరి పేజీకి పోం. చివరి పేజీలో చూస్తే with land coordinates, land extent with Q R code same. Last page చివరి పేజీకి పోతే చివరి పేజీలో మన హయాంలో మనం అప్గ్రేడ్ చేసిన మీ భూమి ఏపీ గవర్నమెంట్ పోర్టల్ మనం అప్గ్రేడ్ చేసినది, అది మళ్ళీ ఈయన దాన్ని దాన్ని అదే మళ్ళీ పెట్టుకున్నాడు, అదే అప్గ్రేడ్ చేసింది ఈయన చూపిస్తున్నాడు,
కలర్ కలర్ మారింది, టోటల్ కలర్ మారింది.
కలర్ మార్చినాడు.
రేట్ కూడా
ఏం చేసినాడండి తేడా? అదే మన మనం అప్గ్రేడ్ చేసిన డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ మీ భూమి A P govern A P dot government dot in website portal మనం మనం ఆ టైంలో అప్గ్రేడ్ చేసి రియల్ టైం అలర్ట్స్ వచ్చేట్టుగా దీంట్లో మార్పులు తీసుకొచ్చి రియల్ టైం డాక్యుమెంట్స్ అప్డేట్ అయిన వెంటనే రియల్ టైం రియల్ టైం డేటాతో అలర్ట్స్ వచ్చే విధంగా మార్పులు మనం తీసుకొచ్చింది. ఈయనేం చేస్తున్నాడు? అయ్యే పాస్బుక్లు తీసుకోవడము, అయ్యే పాస్బుక్ను కలర్ మార్చడం, ఇవ్వడము, అన్నీ సేమ్ టు సేమ్, కలర్లు తప్ప. నేను అడుగుతాను, ఇందులో చంద్రబాబు నాయుడు చేసింది ఏముంది అంటున్నా, రంగులు మార్చడం తప్ప. ఈ పంతొమ్మిది నెలలు చంద్రబాబు నాయుడు గారి కాలంలో పాలనలో ఆయన చేసింది ఏమిటి అని అంటే, మేమిచ్చిన పుస్తకాలు తిరిగి వెనక్కి తీసుకొని కొత్తగా వాటికి రంగులు మార్చి ప్రింటింగ్ చేసి ఇవ్వడం. పోనీ అదన్నా కరెక్ట్గా చేస్తున్నాడంటే అది కరెక్ట్ కాదు. దాంట్లో విపరీతమైన తప్పులు దొరుకుతూ ఉన్నాయి,
చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
విపరీతమైన తప్పులు దొరుకుతూ ఉన్నాయి. పేర్లు తప్పులు వస్తూ ఉన్నాయి, ఫోటోలు తప్పులు వస్తూ ఉన్నాయి, ఐడి నెంబర్లు తప్పులు వస్తూ ఉన్నాయి, విస్తీర్ణాలు తప్పులు వస్తూ ఉన్నాయి, అన్ని తప్పులే కనిపిస్తూ ఉన్నాయి. మళ్ళీ వాటిని సరిదిద్దుకోవడానికి కోసం మళ్ళీ వీళ్ళు ప్ర రైతులు ప్రజలు పోయి లంచాలు ఇచ్చుకోవాలి, మళ్ళీ వాటిని సరిదిద్దుకునే దానికోసం. ఇప్పుడు జరుగుతుంది అది.
క్లినిక్, రెవెన్యూ క్లినిక్ అయినా బిల్డప్ ఇప్పుడు.
రెవెన్యూ క్లినిక్ డబ్బులు ఎత్తాలంటే రెవెన్యూ క్లినిక్ పెట్టాల్సిందే కదా.
పైగా ఇంకో ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏం తెలుసా? మేము పాతిన రాళ్ళను, కొన్ని కోట్ల రాళ్ళను మేము పాతినాం. ఆ రాళ్లను ఈ ప్రభుత్వము, చంద్రబాబు ప్రభుత్వము ఆ రాళ్ల మీద ఉన్న వైఎస్ఆర్ జగనన్న భూరక్ష భూ భూసుర భూరక్ష భూసురక్ష అనేది ఏదైతే ఉందో, భూరక్ష పేరును, జగనన్న భూ హక్కు మరియు భూరక్ష పేరును అదే పనిగా పదహైదు కోట్ల రూపాయలు డబ్బిచ్చి దాన్ని తుడిపించే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. దాన్ని దాన్ని మిషన్లు పెట్టి దాన్ని పేర్లను తీపిచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. అంటే ఎంత పనికి మాలిన పని చేస్తూ ఉన్నాడు. దానికి పదహైదు కోట్లు డబ్బు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెడతా ఉన్నాడు. ఈయన రాళ్ళు ఇయ్యాల్సింది పోయి ఇవ్వకపోగా ఆల్రెడీ చేసిన యూనిక్ రాళ్లను దాని మీద భూరక్ష భూ హక్కు అని చెప్పి రైతులకు సర్వే రాయి కింద దాన్ని దాన్ని పెట్టి దాన్ని చెక్కి దాన్ని కూడా పెట్టిన ఆ రాళ్లను తుడిపేస్తున్నాడు. అంటే ఇంకా భూరక్ష రాళ్ళు కాదు, భూ హక్కు రాళ్ళు కాదు అని చెప్పి చూపడానికి. సో దాంట్లో ఉన్న యూనిక్నెస్ను దగ్గరుండి ఈయన తుడిచేస్తున్నాడు, తీసేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఎంత పనికి మాలిన పని కాకపోతే ఇదేందండి? ఎవడన్నా బుద్ధునోడు చేస్తాడు ఇది? ఆ అంబేద్కర్ విగ్రహం దగ్గర కూడా అంతే. దాంట్లో దాని మీద అంబేద్కర్ విగ్రహం నేనే స్టార్ట్ చేసిన, ఫౌండేషన్ స్టోన్ వేసిన, నేనే దాన్ని కమిషన్ చేసిన, కంప్లీట్ చేసిన, దాని మీద నా పేరు ఉందని చెప్పి అదే పనిగా అధికారులను పంపించి దాన్ని చి చిజిల్ చేసి ఆ పేరుని తీసిస్తాడు. ఎంత పనికి మాలినోడు ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు. ఇప్పుడు నా పేరు ఆ నుంచి తీసేస్తే మాత్రం ఆ అంబేద్కర్ విగ్రహం ఎవడు కట్టాడని తెలీదా? ఈ రైతులకు సర్వేలు ఎవడు చేయించినాడు? ఇంత ఇంత వ్యవస్థలు ఎప్పుడు వచ్చినాయి? ఈ ట్యాంపర్ ప్రూఫ్ పాస్బుక్లు ఎప్పుడు వచ్చినాయని తెలియదు రైతులకు? ఎంత పనికి మాలినోడు అంటే అంత పనికి మాలినోడు. వయసు ఏమో ఎనభై ఏళ్ళు. మా నాయనతో పోటీ కదా దేవుడు ఎరుగుడు. ఆయన కొడుకు వయసులో ఉన్న నాతో పోటీ పడడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నాడు, అవస్థ పడతా ఉన్నాడు. ఇంకా ఆశ్చర్యం ఏమిటి తెలుసా? ఇప్పుడు ఇంకా విచిత్రం, నిజంగా అన్నిటికన్నా విచిత్రం ఏమిటంటే, ఇప్పుడు ఆయన సర్వే చేయించే కార్యక్రమం ఏదైతే చేస్తూ ఉన్నాడో సర్వేరాలు లేవు, సర్వేరాలు లేవు. అంటే ఏ రాయి పడితే ఆ రాయి పెట్టుకోవడము, అదే సర్వే రాయి అని చెప్పి రేపు పొద్దున ఎవడైనా కానీ చూపించవచ్చు. సర్వే రాళ్ళు లేకుండా సర్వే చేయిస్తాను, చేయించే కార్యక్రమం చేస్తాను.
ఎంత విచిత్రమైన ఎంత విచిత్రమైనడు. సర్వే రాళ్ళు ఉండకపోతే సర్వే ఎలా జరుగుతుంది? ఏ రాయి పడితే ఆ రాయి నాటితే సర్వే చేసినట్టేనా? సర్వే రాళ్ళు డిస్టింక్ట్గా లేకపోతే ఎవరు పడితే వాళ్ళు రాళ్ళు మార్చరా? ఏ రాయి పడితే ఆ రాయి ఇదే సర్వే రాయి అని అని అనరా? ఈ రోజుకి కూడా వంద సంవత్సరాల కిందట బ్రిటిష్ వాళ్ళు సర్వే అప్పుడు నాటిన రాళ్ళు ఈ రోజుకి కూడా అక్కడక్కడ కనిపిస్తాయి. That is the prominence and that is the importance, that is the significance of the survey stones, distinct survey stones.